ఆహా, ఇన్నాళ్ళు ఈ బాలభానునికి పాలెవరిచ్చిరో, ఈ ఉత్పల నేత్రునికి నీరెవరు పోసిరో, ఈ లలిత కోమల శరీరునికి లాలెవరు పోసిరో, జోలెవరు పాడిరో? ఏమయ్యా, పద్మనేత్రములు బరువెక్కుచున్నవా? నిద్ర వచ్చుచున్నదా? లాలి పాడనా? సిరి సిరి వెలుగుల సిరి సిరి వరదుడవయ్యరుదించావు, హరభక్తుల తల్లిదండ్రులు చేసిన హరిహర రూప పాడేనా లాలి జోలాలి లాలి జోలాలి. పూర్వము చేసిన పుణ్యము పండి పుత్తడి బొమ్మవు దొరికితివయ్యా. ప్రేమలనే నీవు ఎర చేసి ప్రీతిని లాలన పోసితివయ్యా. ఆ మా భాగ్యము నీ రూపము, మా భాగ్యము నీ రూపము, కలసి మెలసి కడ తీర్చితివాయా లాలి జోలాలి లాలి. అయ్యప్ప అయ్యప్ప, నా కలలన్నీ నిన్ను కన్నవి, నీ కలలో నేనున్నానన్నవి. భాగ్యరాజ సౌభాగ్య దీప్తిని కావి తీర్చినవు బాధ్యతలన్నవి. ఆ ఆ, ఆ, మా జీవితం నీకంకితం, మా జీవితం నీకంకితం, కలసి మెలసి సుఖమించెను వారా. నా బాబు బాబు నా బాబు బాబు నా బాబు.
ఓం నమః శివాయ. హర హర మహదేవాయ. ఓం నమో నారాయణాయ. కేశవాయ. ఓం నమః శివాయ హర హర మహదేవాయ. ఓం నమః శివాయ హర హర మహదేవాయ. ఓం నమో నారాయణాయ కేశవాయ. ఓం నమః శివాయ హర హర మహదేవాయ. ఓం నమో నారాయణాయ కేశవాయ. ఓం నమః శివాయ హర హర మహదేవాయ. కైలాసము వైకుంఠము కనుల ముందు ఉన్నవి. కైలాసము వైకుంఠము కనుల ముందు ఉన్నవి. అద్వైత సిద్ధాంతము సిద్ధి పొంది ఉన్నది. కైలాసము వైకుంఠము కనుల ముందు ఉన్నది. అద్వైత సిద్ధాంతము సిద్ధి పొంది ఉన్నది. హరియు హరుడు కలసిన ఆధ్యాత్మిక నిలయమి. హరియు హరుడు కలసిన ఆధ్యాత్మిక నిలయమి. ఆరాధన కతీతమౌ నీరాజిత స్థానము. ఆరాధన కతీతమౌ నీరాజిత స్థానము. ఓం నమః శివాయ హర హర మహదేవాయ. ఓం నమః శివాయ హర హర మహదేవాయ. ఓం నమో నారాయణాయ కేశవాయ. ఓం నమః శివాయ హర హర మహదేవాయ.
ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.
గురుదేవో భవ.
దీర్ఘాయుష్మాన్ భవ. నాయనా మణికంఠ, ఉపాసన పూర్తి అయినదా?
ఉనికి లేని ఉపాసనకు తుది ఉన్నదా తండ్రి? భక్తి మోక్ష సాధనకు సోపానము.
ఆహా, నీ చిలుక పలుకలలో తొలకరించు అద్వైతమును అర్థం చేసుకొనుటకు నేను చాలనేమో నాయనా.
అర్థము కాకపోవుటకు ఇక్కడ ఏమున్నది తండ్రి? ఆది, మధ్యము, అంతము అంతయు ఆ హరిహరులమయమే అయినప్పుడు హరిహర స్వరూపము ఆరాధ్యప్రదమగుటే మోక్షమునకు మార్గము.
చిరుప్రాయములోని వేదోపనిషత్తులు, గ్రంథ ప్రబంధములు, అష్టాదశ పురాణములు అధ్యయనము చేసి గురుదేవునే శిష్యునిగా చేసుకున్న పరమాద్భుత సౌమ్యమూర్తివి. నీకు తెలియనిదేమున్నది నాయన?
ఎవరికి ఏమీ తెలియవు తండ్రి. తెలిసిన వాడొక్కడే, వాడున్నాడని తెలిసినవాడే ఆ సర్వము తెలిసినవాడు. ఆత్మ పరమాత్మ నెరుగు ఆతడెగనుడు. త్రికరణముల శుద్ధిని తెలియవాడు. పరమతమ్మును ద్వేషించు భావమణగి ఈ పురమి చరించునాతడే పూజ్యుడయ్యా. పురమి చరించునాతడే పూజ్యుడయ్యా.
కుమారా, నీ ఉపన్యాసమును అర్థం చేసుకొనుటకు నా ఆయుష్ చాలదు నాయన.
ఆయుష్ కూడా ఉపాసనమైనప్పుడు ఉపన్యాసము అర్థము కాకపోదు తండ్రి.
కుమారా, నీవు మాకు దొరికిన వేళ విశేషం అదేమో కాని మాకు సంతానము లేని మాకు సంవత్సర కాలములో సంతానము కలిగినది సుపుత్రుడు జన్మించినాడు. నీవు నీ తమ్ముడు ఇద్దరు నాకు రెండు కళ్ళలాంటి వారు.
అంతా ఆ హరిహరుల దయ. ఆ కాలయాపన జరిగినది, గురుకులమునకు వేళైనది. నేను వెళ్ళిరానా తండ్రి?
మంచిది, పోయిరా.
ఆ, తమ్ముని కూడా వెంట తీసుకొని వెళ్ళమందురా?
ఆ తోడుకొని వెళ్ళు. జాగ్రత్త జాగ్రత్త. ఈ బాలుని అంతరస్వరూపం నాకు అర్థమగుటలేదు. ఈ పసివాడు ఈ మందిరమున శివకేశవమూర్తులను ప్రతిష్ఠించినాడు. శివకేశవులకు ఏకత్వము చాటి చెప్పుతున్నాడు. ఇతడెవరో లోకోత్తమ పురుషుడని నా భావన. అదే నిజమైనచో ఇక నాకు కావలసినది ఏమున్నది? వైష్ణవులకు శైవులకు వైషమ్యము నేరము, వైష్ణవులకు శైవులకు వైషమ్యము నేరము, విభేదాన భగవంతుని విశ్వసించనేరము. వైష్ణవులకు శైవులకు వైషమ్యము నేరము, విభేదాన భగవంతుని విశ్వసించనేరము. ఆత్మయే పరమాత్మకు ఆలయమను భాగ్యము, ఆత్మయే పరమాత్మకు ఆలయమను భాగ్యము. హిందూ మత బంధానికి పొంగైన సౌభాగ్యం, హిందూ మత బంధానికి పొంగైన సౌభాగ్యం. ఓం నమః శివాయ, హర హర మహదేవాయ, ఓం నమో నారాయణాయ కేశవ. ఓం నమః శివాయ, హర హర మహదేవాయ, ఓం నమః శివాయ, హర హర మహదేవాయ, హర హర మహదేవ శంభో. ఓం నమో నారాయణాయ, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో.
ప్రణామములు ప్రభు.
ప్రణామం.
మంత్రివర్య, ఆసీనులు కండి.
ప్రభు పిలిపించారట. ముచ్చటించవలసిన ఆంతరంగిక విషయములు ఏమైనా ఉన్నవా ప్రభు?
అవును అమాత్యవర్య, మిమ్ములను అతి ముఖ్యమైన పని మీదనే పిలిపించినాను.
సెలవివ్వండి ప్రభు.
మా ప్రతాప పరిరక్షణలో, మీ ప్రతిభా పాఠవ విచక్షణలో ఈ పందళ సామ్రాజ్యము సుభిక్షమై శత్రు దుర్భేద్యమై భాసిల్లినది. వయసు పైబడిన కొలది మనసునకు మునుపటి ఉత్సాహము కలుగుతుంది. అందులకి ఈ రాజ్యభారము మా జ్యేష్ఠ కుమారులకు అప్పగించదలచినాను. మరి మీ అభిప్రాయం ఏమి?
సదాభిప్రాయమే ప్రభు. అవును, మీకు ఉన్నది ఏకైక కుమారుడు కదా, మరి జ్యేష్ఠ కుమారుడు ఎవరు?
అదేమిటి అదేమిటి మణికంఠుడు మా జ్యేష్ఠ కుమారుడు కాడా?
మీ అభిమానము వాత్సల్యము ఆదర్శమైనవే ప్రభు. కానీ రక్తానుబంధము సత్యవంతమైన సాక్ష్యము కదా.
మంత్రివర్య, మణికంఠునకు రాజ్య వారసత్వమే లేదా?
ఉండకూడదు ప్రభు, అది ధర్మము కూడా.
మంత్రివర్య,
మణికంఠుడు మీకు దొరికిన వాడే గాని దొర కాదగిన వాడు కాదు మహారాజా. కన్నవానికున్న విశిష్టత దత్తపుత్రునికి ఉండదు ప్రభు.
మీరు పిచ్చివారు. మణికంఠుడి మేధస్సు తేజస్సు మీరు ఎరుగరు. అతడు సహజదత్తుడు కాడు, దైవదత్తుడు.
మనకు మేధస్సు తేజస్సు ముఖ్యం కాదు ప్రభు, అర్హత అర్హత కావాలి.
హరిహర స్వరూపునకు అర్హత లేదని అపహసించకండి.
క్షమించండి ప్రభు, ఆంతరంగిక వ్యవహారములకు ఆప్తుడను కాబట్టి చనువు తీసుకున్నాను. ఏది ఏమైనా నేను ఈ పట్టాభిషేకమును హర్షింపను.
మీరు హర్షించవలసిన అవసరం లేదని తేలిపోయినది అమాత్యవర్య. మా కుమారుల మీద మమకారము నీ సహకారముతో నేర్చుకోవలసిన అగత్యము మాకు పట్టలేదు. పట్టము ఒక్కటే వలయబడ్డదు, అర్హత యొక్కటే ధరం చుట్టము కాదు. మెండగు విశుద్ధ సమర్థటంగువాడు ఆతిట్టయ వారసుండు. బహుదివ్య గుణాఢ్యుడు బాలరూపుడవు గట్టి మగండు శౌరి మణికంఠుడు వారసుడౌట న్యాయమా?
మహారాజా, మహారాజా,
ఆపండి, ఇక చాలు.
పిచ్చి మహారాజు, అయ్యప్ప రాజ్యాధికారమునకు అర్హుడని మాకు తెలియదా? అతని శౌర్య ప్రవృత్తి మేమెరుగమా? కావలసినది న్యాయము కాదు మహారాజా, రాజకీయము. నీ చిన్న కుమారుడు అన్నిటా అనర్హుడని నాకు తెలుసు. ఈ రాజ్యము వానికి కట్టబెట్టి మరుక్షణమే మేము మట్టుపెట్టి ఆ నిందను మణికంఠునిపై నెట్టబెట్టి ఈ రాజ్యమును ఒక చుట్ట చుట్టి నేను అనుభవించవలే. అది అది రాజకీయము. అనాదిగా రాజవంశములకే రాజ్యాభిషేకమా? మంత్రి మాన్యులకు దాస్యమేనా? నేటితో ఈ భావం పరిసమాప్తమగుతున్నది. చిరకాలముగా అచిరకాలము ఈ ధరణి నిలవలనన్న నా కోరికకు తెర తొలగుచున్నది. రాజకీయ తంత్ర ప్రతిభా విభాసితుడను చతురోపాయముతో ఈ చతురంగ బలమును చేజిక్కించుకునుట ప్రథమ దశ. ఆ మణికంఠుడు దరిద్ర దావాన దగ్గురై కట్టుపుట్టములతో నట్టడవికి పోవుట ద్వితీయ దశ.
మంత్రివర్య, మీలో మీరే నవ్వుకొనుచున్నారు.
రుణమిన పరిపరి వింతలు పడచూపుతున్నవి తల్లి. వింత గుర్తుకు వచ్చినప్పుడు నవ్వుగాక మరేమి వచ్చును?
ఏమిటా వింత మంత్రివర్య?
విడ్డు వింతే కాదు తల్లి, విడ్డూరము కూడా. మనసు ఆ మనసున మనసై తనువున తనువై రక్తం పంచుకుని ప్రేవు తెంచుకుని పుట్టిన మీ వంశోద్ధారకుడు ఉండగా అరణ్యమే శరణ్యముగా పడి ఉండిన అర్భకునకు ఈ రాజ్యము కట్టబెట్టుట విడ్డూరము కాదా?
విడ్డూరమా? మణికంఠుని గురించియా మీరంటున్నది?
ఆ ఆ మణికంఠుడు మాన్యుడట, మీ కుమారుడు సామాన్యుడట, ఆ దత్తపుత్రుడు ధీరుడట, మీ పుత్రుడు భీరుడట. నేను అడ్డు మాట్లాడినానని రాజుగారు అలిగి వెళ్ళిపోయారు తల్లి.
మహారాజు గారు అంత మాట అన్నారా?
అనని మాట వినని మాట అనుటకు పని ఏమున్నది తల్లి? పెద్ద కుమారుని పెద్దరికమును గద్దెనెక్కించవచ్చును గాని చిన్న కుమారుని అర్హతను సామాన్యము చేసి చిన్నబుచ్చుటయ్యా. ఇది నాకు విడ్డూరం అనిపించి నాలో నేనే నవ్వుకొనుచున్నాను.
మంత్రివర్య, మణికంఠునిపై నాకు మాత్రము ప్రేమ లేదా?
ఎందుకు లేదు తల్లి? చనుబాలు ఇవ్వకపోయినా మురిపాలు ఇచ్చి పెంచినారు కదా.
అతని ముగ్ధ మోహన రూపము నాకు మాత్రము అప్రియమా?
బహుప్రియమైనది. దత్తుడు అన్న తలంపే లేకుండా కన్న కుమారుని వలె చూసుకున్నారు కదా.
మరి జ్యేష్ఠ కనిష్ట స్థానముల శ్రేష్టత ఎట్టుల భేదమందెనో. శిష్టుడు కన్న సూనుడెటు శ్రేష్ఠుడుగాక తొలంగిపోయే. ఆ ఇష్ట విభేదమేమి సచివేశ్వర, దత్తుడే వృద్ధుడైనా నికృష్టుడే నా కుమారమణి కూర్మిదలచి వచింతుము అన్నరో.
అమ్మా, ఇది మహారాజుల వారికి సహజముగా పుట్టిన అభిప్రాయము కాదు తల్లి. మీరు సంతానవతులైన మరుక్షణం నుండి తనకి ఈ రాజ్యాధికారము ఎక్కడ తప్పిపోవునో అని ఏ క్షణమునకు ఆ క్షణము, ఏ క్షణమునకు ఆ క్షణము ఆ మణికంఠుడు చేయుతున్న కుట్ర అమ్మా. ఆ బాలుడు మీ పుత్రుని పాలిట కాలుడు.
కన్నవాడు కాకపోయినా ఉన్నవాడని, మనసున్నవాడని నా కన్న కుమారుని కన్నా మిన్నగా పెంచినందులకు ఈ ప్రతిఫలము.
కాలమట్లు కాలిపోవుతున్నది తల్లి. ఆ కన్న కుమారుని కాదు అన్న కొరత స్వభావం ఉన్న ఆ మణికంఠుడు ఉన్న కుమారుణ్ణి కడతీర్చునను చెప్పదు.
అసంభవం. నా రక్తము పంచుకొని పుట్టిన నా వరాల బిడ్డ నాకు దక్కకుండా
పోయినను ఆశ్చర్యం లేదు. ఈ రాజకీయ మహాసంత్రము ఎప్పుడు ఏ విషయముడు ఆలోచన పుట్టించునమ్మా తెలుపుదమ్మా? ఎవరి మనసులో పదవీ వ్యామోహము కలిగించునో చెప్పగలవా? ఈ రాజకీయ మహాతంత్రము నీచ క్రూర మోహ నికృష్ట వ్యూహం రాజకీయ చతుర రంగమమ్మ. అరుడు రేడు అయిన బతుకునే నీ బిడ్డ
మంత్రివర్య,
మేలుకోకముందే మేలుకొమ్మ.
మంత్రివర్య, నా మనసెందరికో దుఃఖ సంకలమగుతున్నది. ఉపశమనము పొందుటెట్లు?
మణికంఠుని మరణమే మీ మనసునకు ఉపశమనమును కలిగించు మార్గం.
మంత్రివర్య,
గోముఖ వ్యాఘ్రమును సంహరించుటకు శ్రీముఖము కర్కశమే.
మణికంఠుని సంహరించుటయా? పసివాని హత్య పాపము కాదా?
ఆ మణికంఠుడు మాతృహృదయమున చిచ్చు పెట్టుట పాపము కాదా? పాపమునకు పాపమే ఔషధము. ఒక్కసారి ఆలోచించండి, మీ మనోనేత్రమునకు ఒక్కసారి ఆలోచించండి. ఏమి కనిపిస్తున్నది, ఏమి వినిపిస్తున్నది మహారాణి?
కనిపిస్తున్నది, అనిపిస్తున్నది.
మరి ఇక ఆలస్యం ఎందులకు?
అవును, ఇక ఆలస్యం అన్నిట అనర్థం. సప్తపయోధులింకినను సర్వ జగము లయమునదిన. ఆప్తుని గాని వానినొక అన్యుని రాజుగా చేయగలవునే. ఈ గుప్త ప్రభంజనంబు ఇక పురుషుని తప్పుని వికువముగా. మరి మణికంఠుడు మరణించుటట్లు
మనసున్న మార్గము లేకపోవునా తల్లి?
విషప్రయోగమా?
మీరంతటి సాహసము చేయలేరు,
సద్దులేక నిద్రలో గొంతు నులిపి వేయడమా?
సాధ్యము కాదు,
సౌధాగ్రం నుండి నేల పడతవేయటమా?
అసాధ్యము.
విష సర్పముల చేత కల్పించటమా?
విరుడు ఔషధములు తిరిగి బ్రతకగలడు.
మరి మరి మణికంఠుడు మరణించుటట్లు
పన్నగ విషమును బోలు పన్నాగం ఒకటి పన్నుచున్నాను తల్లి. ఆ పన్నాగపు బంధము చిక్కిన వారిని ఆ పన్నగ భూషణుడైనా రక్షింపలేడు.
ఏమిటా పన్నాగం మంత్రివర్య?
పంపా నదీ తీరం క్రూర మృగములకు ఆవేశ ఆవాసం. మహారాణి గారికి కలిగిన శిరోభారమునకు వ్యాఘ్రక్షీరం అవసరము.
వ్యాఘ్రక్షీరమా?
అర్థము కాలేదా మహారాణి? మీకు శిరోభారము కలుగునట్లు మహారాజుల వద్ద నటించాలి. ఆ శిరోభారమునకు ఔషధము పులిపాలతో చేసిన లేపనం. ఆ పులిపాల కొరకు మణికంఠుడు పంపా నదీ తీర ప్రయాణం. అనంతరము మణికంఠుని మరణ వార్తతో మన హృదయం ఆనందమయము.
ఇది ఇది సాధ్యమవుతుందంటారా?
అతివకు సాధ్యము కానిది ఏమున్నది మహారాణి? ఇంకా ఈ మంత్రి నిష్క్రమిస్తున్నాడు, మీ నటన ప్రారంభించమంటున్నాడు.
అబ్బా!
ఏమైనా ఏమైనా
శిరోభారము మంత్రివర్య, శిరోభారము.
శిరోభారము శిరోభారము శిరోభారము.
ఆ.